శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. రావి చెట్టు కింద ఉండే నాగదేవతల విగ్రహాలకి పూజ చేసేటప్పుడు శ్రీ అశ్వత్థనారాయణ స్వామి వారికి కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే దాంపత్య జీవితం సుఖంగా సంతోషంగా ఉంటుంది. ఎవరికైనా అంతే కదండి, భార్యాభర్తలకే కాదు, అటువైపు తల్లిదండ్రులు ఇటువైపు తల్లిదండ్రులు కూడా చాలా బాధపడతారు. ఎవరైనా పిల్లకి కానీ పిల్లాడికి కానీ పెళ్లి చేశాక వాళ్ళు ఇరువురు సుఖంగా సంతోషంగా ఉంటే ఆ పెద్దవాళ్ళకి, ఆ తల్లిదండ్రులకి ఎంతో ఆనందం. కానీ ఈ మధ్యకాలంలో ఎక్కువగా విడాకులు ఎక్కువ అవటం, మనస్పర్ధలు రావటం జరుగుతుంది. తల్లిదండ్రులు బాగా బాధపడిపోవటం, ఇబ్బంది పడిపోవటం జరుగుతుంది. కుజదోషం ఉన్న వాళ్ళు కూడా మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ కొబ్బరి నూనెతో దీపాలను వెలిగించి పప్పుతో బొబ్బట్లు చేసి పెట్టి వాయనంగా 11 మంది ముత్తైదులకి దానం చేస్తే వారికి కుజదోషం తొలగి త్వరగా వివాహమవుతుంది. ఎవరైతే ప్రతిరోజు మహాలక్ష్మికి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి కొబ్బరి పంచదారని నైవేద్యంగా పెట్టి పూజిస్తారో వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. పితృదేవతలకు శ్రాద్ధాలు పెట్టే సమయంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే వారి వారి పితృదేవతలకి స్వర్గలోకం ప్రాప్తిస్తుంది. ఎవరైతే ప్రతి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామికి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి తులసి దళముతో మాలని కట్టి స్వామివారికి వేసి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారికి జీవిత పర్యంతం ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. హరిద్వార్లో సాయం సంధ్యా సమయంలో గంగా దీపాన్ని కొబ్బరి నూనెతో వెలిగించి నదిలో వదిలితే వారికి కుటుంబ సభ్యులకి జీవితాంతం ప్రతి ఏటా గంగా స్నానం చేయించిన ఫలితం లభిస్తుంది. ఎవరైతే కాశీలో విశ్వేశ్వర స్వామికి సోమవారం రాత్రి హారతి ఇచ్చేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తారో వారు కోరుకున్న కోరికలన్నీ నిర్విఘ్నంగా పూర్తి అవుతాయన్నమాట. కొబ్బరి నూనెతో మనం ఇన్ని రకాలుగా ఇన్ని సందర్భాలలో ఇన్ని యాత్రా స్థలాల్లో అంటే తీర్థయాత్రా స్థలాలు, పుణ్యక్షేత్రాల్లో చేస్తామో అక్కడ మనకి సత్ఫలితాలని అందిస్తుంది. మొదటగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని మీరు టచ్ చేశారంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేస్తూ మంచిగా రెస్పాండ్ అయ్యే ప్రతి ఒక్కళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు.